Karuvupani డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి ap.nrega. So ఇది మన ఏపీకి సంబంధించింది కాబట్టి అలా కొట్టాలి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించింది ఫస్ట్ ఫస్ట్ వస్తుంది, మహాత్మా గాంధీ ఎక్సెట్రా అని. సో ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలన్నీ చూపిస్తుంది. సో మీరు ఏ జిల్లా అయితే ఆ జిల్లా చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మాది ప్రకాశం జిల్లా అనుకోండి. సో ప్రకాశం సెలెక్ట్ చేస్తాము. ఆ ప్రకాశం జిల్లాలో ఉన్న మండలాలన్నీ చూపిస్తుంది. వాళ్ళల్లో మన మండలం ఏదైతే అది చూస్ చేసుకోండి. మాది దోర్నాల మండలం అయితే నేను దోర్నాల చూస్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఆ మండలంలో ఉన్న విలేజెస్ అన్ని చూపిస్తుంది మీకు లిస్టు. సో మీరు ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ చూస్ చేసుకోండి. సో విలేజ్ చూస్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. సో ఇప్పుడు థర్డ్ ఆప్షన్ క్లిక్ చేయండి, JobCard ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అనే దాని మీద. సో అలా క్లిక్ చేయంగానే మనకు ఆ విలేజ్లో ఉన్న JobCard నెంబర్స్ అలాగే వాళ్ళ పేరు అన్నీ కనపడుతుంది. సో మీది JobCard నెంబర్ ఏదైతే అది క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నా JobCard నెంబరు 1001. సో కాబట్టి నేను 1001 క్లిక్ చేస్తాను చూడండి. సో అలా క్లిక్ చేయగానే ఓపెన్ అవుతుంది అనమాట. మనం కిందికి స్క్రోల్ చేస్తే రీసెంట్గా మనకి ఏమన్నా అమౌంట్స్ పడితే మనకి ఇక్కడ ఈ లిస్ట్లో తెలుస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మనకు ఈ వారానికి ఇంత అమౌంట్ పడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వారానికి 1200 పడ్డాయి, ఈ వారానికి 1500 పడ్డాయి. సో అలాగా ఇక్కడ మీరు చూడండి రీసెంట్గా 22/7/2025. సో అలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి నార్మల్గా బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఎప్పుడు పడతాయంటే ఇలా చూపించిన తర్వాత మళ్ళీ తర్వాత గవర్నమెంట్ ఎప్పుడైతే అమౌంట్ విడుదల చేస్తుందో అప్పుడే పడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.